హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మార్కెట్. పొద్దుటి పూట 8 నుంచి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 12 వల్ల క్లోజ్ అయిపోద్దండి. పెద్దగా మాల్ రాదు, పెద్ద మార్కెట్ ఏం కాదు. మేకపోతులు ఎక్కువగా వస్తాయి ఇక్కడ. గొర్రెలు అలాంటివి అయితే రావు. గొర్రెలు ఒకటి వచ్చినా ఒక కట్ట రెండు కట్టలే వస్తాయి. మేకలు వస్తాయి. పిల్ల మేకలు తక్కువ అండి ఇక్కడ. సూడు మేకలు కానీ కటింగ్ మేకలు కానీ ఎక్కువగా ఉంటాయి. ఒకసారి ఎవరైనా మేకపోతులు కావాలి అంటే ఇక్కడ నాటు మేకపోతులే వస్తున్నాయి ఇప్పుడైతే. ఇప్పుడు ప్రస్తుతానికి నాటు మేకపోతులే వస్తున్నాయి. ఎవరికైనా కావాలి అని అంటే మైలవరం మార్కెట్ని విజిట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి చిన్న చిన్న పిల్లలు అంటే మేపుకోవడానికి ఉపయోగపడే మేక పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం, చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక 10 పిల్లల దాకా ఉంటాయండి. ఈ మేక పిల్లలు అతను లేడు, అక్కడెక్కడ ఉన్నాడంట. రేటు అడుగుదాం అసలు అయితే, అటేపు ఉన్నాడని చెప్పారు. ఊరికనే అసలు మీకు ఐడియా కోసం పిల్లలు చూపిద్దాం అన్నట్లుగా చూపిస్తున్నా. ఇవి ఈ సైజులు అనమాట. సరే, ఎంత చెప్తున్నారు ఇవి?
అవి మనీ కావు,
మన యావు వచ్చి అల్లిస్తుంటే ఈ మూడు మియ్యి.
ఇది మనీ
ఇవి ఎంత చెప్పారు?
4000.
ఒక్కొక్కటి ఒకటి 4000 అండి. ఏంది ఈ మూడే తీసుకొచ్చారా తెచ్చి అమ్మారా?
అయ్యేమన్నాయి, మూడేమన్నాయి,
అమ్మారా ఆల్రెడీ? ఎన్ని తెచ్చారు?
5 10.
10 తీసుకొస్తే 3 మిగిలినాయంట. 7 పిల్లలు అమ్మేశారు వీళ్ళు వచ్చేసి. ఒక్కొక్కటి 4000గా చెప్తున్నారు చెప్పడం. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది. ఎంత చెప్పారు చిన్న ఇవి? మీగావా?
ఎవరు అడగలేదు, ఎవరు అడగలే.
మీరు ఎంత చెప్తున్నారు అసలు? అడగలేదులే కానీ. 12,000 13,000 పిల్లల్ని బట్టి చెప్తున్నారంట చెప్పడం. ఇదండి. ఎవరు అయితే ఈ కట్ట ఇంతవరకు అడగను కూడా అడగలేదంట. తెచ్చినవన్నీ అలాగే మిగిలిపోయి ఉన్నాయి. వస్తా ఇక్కడ వచ్చేసి
వాళ్ళు మాట్లాడండి, మాట్లాడరా.
అమ్మారా ఏమైనా? రెండే అమ్మారా? ఎన్ని తీసుకొచ్చావు నాన్న? 17. 17 తీసుకొస్తే 2 పిల్లలే అమ్మారంట. అన్ని ఒకటే సైజులు ఉన్నాయండి, సేమ్ సైజులు. ఎంత చెప్తున్నావు? జత జత ఇయ్యా కొద్దిగా నమ్మేటట్టు చెప్పు నిజంగా. ఇప్పుడు మీరు 15 ఏళ్ళు చెప్పంగానే అప్పుడు వాళ్ళు నమ్మేయ్యారు కదా.
అడుగుతున్నారు వాళ్ళు.
వాళ్ళు అడుగుతారులే.
అంటే మామూలుగా ఇచ్చేసి 12.5, 13,000 మధ్యలో.
12, 12.5 ఆ రేంజ్ లో చెప్పడం అయితే 15,000 చెప్తున్నారంట. ఇప్పటి వరకు అయితే ఎవరు అడగలేదు. ఇప్పుడు వీళ్ళు ఎన్ని పిల్లలు పట్టుకుంటున్నారు? వీళ్ళు ఎన్ని పట్టుకుంటున్నారు? మొత్తం ఎంతకు అడుగుతున్నారు? ఇంకా అడగలే. వీళ్ళు మొత్తం తీసుకుంటారంట, మొత్తం అడుగుతున్నారు, ఇంకా అడగలే. జత అయితే 15,000 చెప్పారు వాళ్ళకు కూడా చెప్పడం. ఇక్కడ కూడా ఇవే సైజులు, మేపుకోవడానికి ఉపయోగపడే సైజులు మట్టికే చూపిస్తున్నా. ఇప్పుడు పెద్ద సైజులు అయితే ఏం చూపించట్లేను. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉంటాయి ఇవి?
20 ఉన్నాయండి.
20 అమ్మారా?
ఒక 5 అమ్మాం.
5 అమ్మితే ఇంకా మిగిలిన ఎన్ని ఉన్నాయి? 15 ఉంటాయా?
Market down.
Market down ఉందంట. ఇప్పుడు ఏ రేట్లు చెప్తున్నారు?
11,000 మధ్యలో వస్తాయండి.
11,000 జత 11,000 అయితే ఇచ్చేస్తారు.
తక్కువలో ఉన్నాయి.
11,000 అయితే ఇచ్చేస్తారంట. ఒకటే ఫైనల్ చెప్తున్నారు, జత 11,000 అయితే ఇచ్చేస్తా ఎవరైనా ఉంటే అంటున్నారు. ఇవి వచ్చేసి కట్ట అమ్మిన ఏ రేట్ అమ్మారు?
12.5 అమ్మాం.
12.5. వీటిలో కొద్ది మిర్రులు, 12,500 లెక్క అమ్మారు. మేపుకునే పిల్లలండి ఇవి, మేపుకోవడానికి ఉపయోగపడతాయి. పిల్లలు అయితే ఈ కట్ట కొద్దిగా నీట్గా ఉంది, పర్లేదు. 11,000 అయితే ఫైనల్ ఇచ్చేస్తా అంటున్నారు. ఇక్కడ ఒక ఈ అయ్యి ఒకటేనా?
అయ్యో ఒకటేలే.
ఎందుకు డివైడ్ చేశారు?
అయ్యా అమ్ములే.
అమ్మారా? ఇయ్యేనా 5 అమ్మింది?
అయ్యా అమ్ములే.
ఈ వేరే కట్ట సేల్స్ చేశారంట. 5 అమ్మినా అన్నారు చూడండి. ఇవే కొద్దిగా ఈ పిల్ల చూడండి, ఈ ఎర్ర పిల్ల నలతగా ఉంది, అగో పారుతుంది కూడా పిల్ల.
ఇంకా ముందంటే రాత్రి ఇచ్చుకెళ్ళి స్వామి. నేను సంవత్సరం 2 6
చూడండి కొద్దిగా ముఖం ముసుగేసి ఉన్న పిల్లలు కొనుక్కోమాకండి. ఎవరికైనా చెప్పేది నేను ఒకటే, ముఖం నల్లబారు ఉంటే పిల్ల కొనుక్కోవద్దు, మేపుకోవడానికి ఉపయోగపడదు.
20 ఏళ్ళ. బాగా చెప్పండి, నీకు చెప్తాను కానీ.
జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. కొనుక్కునేటప్పుడు, మేపుకోవడానికి కొనుక్కునేటప్పుడు అయితేనే చాలా జాగ్రత్త. కటింగ్కి వెళ్ళిపోయేటి అయితే ఒక రూపాయి అటో ఇటో తీసేసుకుంటారు, కానీ మేపుకునే పిల్లలు మనం కొనుక్కుంటే కొన్ని రోజులు మన దగ్గర ఉండాలి కాబట్టి తీసుకునే పిల్ల స్టార్టింగ్ లోనే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొనుక్కునే జాగ్రత్తగా కొనుక్కోండి. ఎవరికైనా చెప్పేది ఒకటే నేను, కొద్దిగా నీట్గా పిల్ల యాక్టివ్గా ఉండాలి, అలాంటి పిల్లలు తీసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.